హరే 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 కృష్ణ రామ రామ పాహు గంభీరా హే ధ్యాన సాయి చే హే ధ్యాన పాహు గంభీరా హే ధ్యాన కృష్ణ రాధా దత్త సాయి జడోచి.
అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా ఇక్కడ అన్నదాన సజ్జనామూర్తిపదే నమః. ఓం గృహమే
మోక్ష జన ద్యావి నిజ డోలా శ్రీరంగ డోలా శ్రీరంగ.
శ్రీ వెంకట సాయిబాబా వారి మందిరం నిర్మాణ అభివృద్ధి కమిటీ చైర్మన్ గా శ్రీ మల్లినేని సుధాకర్ గారు అండి. శ్రీ సయ్యపుర సూర్య అభివృద్ధి కమిటీ మెంబర్ సభ్యులుగా శ్రీ గంధం వెంకటేశ్వరరావు గారు ఒక సభ్యులుగా జై సాయిరాం. వీళ్ళందరికీ కూడా
సంరక్షకాయ నాగలోక స్తుత్యాయ నవ్యమంగళం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్ర మహిత మంగళం భక్త బృంద వందితాయ బ్రహ్మా స్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ పూజా జై. రాజా యోగి.
ఈ సాయి భక్తుల గురు పౌర్ణమి శుభాకాంక్షలతో భీమవరం హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీ మల్లినేడి సత్యనారాయణ గారి స్మృత్యర్థం వారి కుమారుడు శ్రీ మల్లినేడి తిరుమలరావు బాబీ గారు మరియు వారి కుటుంబ సభ్యులు నిర్మించినటువంటి శ్రీ వెంకట సాయిబాబా వారి మందిరంలో ఈరోజు గురువారంతో కూడినటువంటి గురు పౌర్ణిమ. మన గురు పౌర్ణిమ ప్రతి సంవత్సరం వస్తుంది కానివ్వండి, ఈ సంవత్సరం ప్రత్యేకంగా గురువారంతో కూడి వస్తుంది, ఎప్పుడో కానీ అరుదుగా రాదు. అటువంటి బాబా గారికి ఇష్టమైన గురువారంతో కూడిన గురు పౌర్ణిమ రోజున బాబా వారికి భక్తులు విశేషంగా వేలాదిగా తరలివచ్చి ఉదయం నుంచి కూడా శ్రీ బాబావారిని దర్శించుకుంటూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు ఉదయం బాబావారికి 5:15 నిమిషాలకి కాకటహారతి, తదనంతరం మేలుకలుపు సుప్రభాత సేవ, తదనంతరం శ్రీ బాబావారికి సాయి భక్తులు సాయి సేవకుల సమక్షంలో ఆలయ నిర్మాణకర్త అయినటువంటి శ్రీ మల్లినేడి తిరుమలరావు బాబీ గారి ఆధ్వర్యంలో వారి తమ్ముడు గారు అయినటువంటి ఈ అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ సుధాకర్ గారి ఆధ్వర్యంలో బాబావారికి గోక్షీరంతో అభిషేక కార్యక్రమం, తదుపరి సహస్రనామ పుష్పార్చన కార్యక్రమం, అలాగే మధ్యాహ్న హారతి కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అలాగే తదుపరి సాయంత్రం సంధ్యాహారతి, తదనంతరం 6:30 గంటలకి బాబావారి పల్లకోత్సవం విశేషంగా జరుగుతాయి. కాబట్టి విశేషంగా భక్తులందరూ పాల్గొని శ్రీ సాయినాథుని దర్శించి తీర్థప్రసాద స్వీకరణ తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై సాయిరామ్. శ్రీ మల్లినేడి తిరుమల బాబీ గారు ఈ ఆలయానికి వెంకట సాయినాథ్ మందిరానికి అభివృద్ధి కమిటీ నిర్ణయించడం జరిగింది. ఆ కమిటీకి వారి తమ్ముడు గారు శ్రీ మల్లినేడి సుధాకర్ గారిని చైర్మన్గా, తదుపరి శ్రీ గంధం వెంకటేశ్వరరావు గారు మరియు శ్రీ సయ్యపుర సూర్యనారాయణరాజు గారు సూరిబాబు గారిని, అలాగే శ్రీ గంగాధరం గారిని, అలాగే శ్రీ మారిశెట్టి రాంప్రసాద్ గారి భార్య లక్ష్మీభారతి గారిని, అలాగే శ్రీ సారే భాస్కర్ గారి భార్య భాస్కర్ బాబు గారి భార్య నాగలక్ష్మి గారిని అభివృద్ధి కమిటీగా నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క అభివృద్ధి కమిటీ ఈ రోజు నుంచి కూడా ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం నిమిత్తం ఈ సంవత్సరం నుండి కూడా భక్తుల నుంచి విరాళాల స్వీకరణ జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా కూడా ఆలయ తమ పరంగా బాబా గారికి బాబీ గారే పెడుతూ వస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి నుంచి కూడా ప్రతి గురువారం అన్నదాన నిమిత్తం భక్తులను విరాళాలు స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించవలసిన కోరుతూ, ఏదైనా మీకు కావాలి సహాయ సహకారాలు అనుకుంటే ఈ అభివృద్ధి కమిటీని సంప్రదించాల్సిన కోరి ప్రార్థిస్తున్నాం. జై సాయిరాం.